వృశ్చిక రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. కుటుంబ విషయాలు, వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. మంచి విషయాలనేవి ఏర్పడతాయి. శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయ వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. మీ చేతుల మీదుగా చేయవలసినటువంటి కార్యక్రమాలు, ఇతరితర పనులను సక్రమంగా చేయగలుగుతారు. ఉన్నతాధికారులతో, ప్రముఖులతో పరిచయాలు పెంచుకునే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. వాళ్ళ ద్వారా మీ వ్యాపారానికి పెట్టుబడులు, సహాయ సహకారాలను అందుకోగలుగుతారు. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. సన్మానాలు, సభలు ఏర్పాట్లు అనుకూలంగా ఉంటాయి. మీరు చేస్తున్నటువంటి పనికి గాను మంచి గుర్తింపుని అందుకోగలుగుతారు. దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతోటి సతమతమవుతున్న వారికి వైద్యం అందక, వైద్యం ఉపకరించక మరింతగా సతమతమయ్యే విధంగా పరిస్థితులు ఉంటాయి. ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. నూతన వాహనాన్ని కొనుగోలు చేయాలన్న ఆలోచనలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఆఖరి నిమిషంలో సెలక్షన్ కుదరక కొద్దిగా వెనకడుగు వేసే విధంగా పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. భార్యాభర్తల మధ్య ఏర్పడుతున్నటువంటి దూరాన్ని గ్రహించి రెక్టిఫై చేసుకునే విధంగా మీ ఆలోచనలు, మీ ప్రవర్తనలు మారతాయి. ఒకానొక స్థలాన్ని లేదా ఆస్తిని అమ్మివేసి ఉన్న రుణాలని తీర్చి సెటిల్మెంట్ చేసుకోవాలన్న నేపథ్యంలో గట్టి ప్రయత్నాలు చేయగలుగుతారు. ఈ వారం ఇందుకు అనుకూలంగా ఉంటుంది. చేసే విధి విధానంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెనుకడుగు వెయ్యొద్దు. మంచి మీడియేటర్లను పెట్టుకోగలిగితే ఆటోమేటిక్గా మంచి రిజల్ట్స్ వస్తాయి. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. మధ్యవర్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా ఇబ్బందులు పడతారు. లేనిపోని మాటలు వినటం, ఎప్పుడూ ఏదో ఒక నిరుత్సాహం కొలిపే విధంగా మాట్లాడే వాళ్ళని పక్కకు పెట్టండి. కొత్త వాళ్లతో ప్రయత్నాలు చేయగలిగితే అనుకూలంగా ఉంటుంది. వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు కలిసొస్తాయి. వ్యాపార కేంద్రానికి మంచి జనాకర్షణ ఏర్పడుతుంది. వస్త్ర వ్యాపారస్తులకి, తినుబండారాల వ్యాపారస్తులకి, sweet shop, tea tiffin centre వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంటుంది.
ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. రుణ బాధలు అధికంగా ఉన్నట్లయితే, ఇతరితర చెప్పుకోలేనటువంటి సమస్యలతో సతమతమవుతున్నట్లయితే కాలభైరవ పాశుపత హోమాన్ని జరిపించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. మెడలో కౌముది కాలభైరవ డాలర్ని ధరించండి. ప్రతిరోజు ప్రతినిత్యం ఆదిత్య హృదయాన్ని పఠించండి. దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలతో బాధపడుతున్న వారు సౌరపాశుపత హోమాన్ని ఏదైనా శైవ క్షేత్రంలో జరిపించండి. చేతికి సౌర కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. మంగళవారము, శుక్రవారము, ఆదివారము లక్ష్మీ తామర ఒత్తులతో దీపారాధన చెయ్యండి. మిగతా రోజుల్లో ఓం నమః శివాయ ఒత్తులతో దీపారాధన చెయ్యండి.